జై బోలో గణేష్ మహారాజ్ కి జై. పార్వతమ్మ ముద్దు బిడ్డకి జై. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. మూషికా వాహనుడ మొక్కేమయా, మమ్మేలు స్వామికి దండాలయ్యా. మూషికా వాహనుడ మొక్కేమయా, మమ్మేలు స్వామికి దండాలయ్యా. కన్నె మూల గణపతివి కలియుగానాధిపతివి, కన్నె మూల గణపతివి కలియుగానాధిపతివి, అయ్యప్పకు అగ్రజవు షణ్ముఖ సోదరవు, అయ్యప్పకు అగ్రజవు షణ్ముఖ సోదరవు. శివపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, శివపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగా రావయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగా రావయ్య. జై జై గణేశ జై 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 గణేశ, జై జై వినాయక జై బోలో వినాయక. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. తొలి పూజ గణపతిగా పూజలందుకున్నావు, తొలి పూజ గణపతిగా పూజలందుకున్నావు, లోకాలను ఏలంగా లోక పూజుడైనావు, లోకాలను ఏలంగా లోక పూజుడైనావు. అమ్మ చేతి రూపాన అందాల బాలుడవు, అమ్మ చేతి రూపాన అందాల బాలుడవు, ఆది దేవుని నిద్రిస్తే ఎంతటి వాడివయ్యావు. శివపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, శివపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగా రావయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగా రావయ్య. జై జై గణేశ జై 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 గణేశ, జై జై వినాయక జై బోలో వినాయక. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. వరసిద్ధి వినాయక వందనాలయ్యా, వరములిచ్చే దేవ నీకు శరణాలయ్యా. భాద్రపద చవితి నాడు భక్త కోటి పండగ, భాద్రపద చవితి నాడు భక్త కోటి పండుగ, భక్తులంతా కలిసిమెలిసి చేసేరు నిండుగా, భక్తులంతా కలిసిమెలిసి చేసేరు నిండుగా. ఆ పూజలు ఆ సేవలు ఏనాటి పుణ్యాలు, ఆ పూజలు ఆ సేవలు ఏనాటి పుణ్యాలు, ఏటేటా జరగంగా మా ముక్తికి మార్గాలు, ఏటేటా జరుపంగా మా ముక్తికి మార్గాలు. సుపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, సుపార్వతి తనయుడా ముద్దులా గణపయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగరావయ్య, శిరస వంచి వేడినాము ఆదుకొనగరావయ్య. జై జై గణేశ, జై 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 గణేశ, జై జై వినాయక, జై బోలో వినాయక, జై వినాయక, జై బోలో వినాయక. వరసిద్ధి వినాయక వందనాలయా, వరములిచ్చే దేవ నీకు శరణాలయా. సిద్ధి వినాయక వందనాలయా, వరములిచ్చే దేవ నీకు శరణాలయా.
మీకు ఈ భజన పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా భజన పాటలు నేర్చుకున్న ఆసక్తి ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.